మహారా కుసుమహర కుసుమహర. ఇప్పుడు స్మృతిలో పదో క్లిప్. ఇక్కడ మెయిన్ టాపిక్ ఏమిటంటే శరీరానికి ఆహారానికి గల సంబంధం. ఇది నాలుగు ఐదు స్మృతుల్లో పేజీ డెబ్భై నాలుగులో ఉంది. విషయం ఏమిటంటే శరత్ బాబు ఇంట్లో ప్రఫుల్ల చంద్ర గంగూలీ గారితో చర్చ జరిగింది. శరీరానికి ఆహారానికి గల సంబంధం గురించి ప్రభు ఏం చెప్పారంటే, ముందర విషయమేనండి. కలకత్తాలోని శరత్ బాబు ఇంట్లో ఠాకూర్ ఉన్నారు. ఆనాడు అప్పుడు ఉదయం ఎనిమిది గంటలైంది. ఎక్కువ మంది స ఇంకా సమావేశం కాలేదు. హౌరాకు చెందిన జిల్లా బోర్డు ఇంజనీర్ శ్రీ ప్రఫుల్ల చంద్ర గంగూలీ మహాశయులు ఠాకూర్ పక్కనే కూర్చున్నారు. శ్రీ గంగూలీ గారికి ఆనాడు అంతగా బాగుండలేదు. శరీరం కూడా చాలా బలహీనంగా ఉంది. ఆయన ప్రధానంగా అజీర్ణ వ్యాధితో బాధపడుతూ ఉన్నారు. ఆయనతో మాట్లాడుతున్న ఠాకూర్ యొక్క సంభాషణ క్రమంగా శరీరానికి ఆహారానికి గల సంబంధం అనే విషయం మీదకు మళ్ళింది. ఠాకూర్ ఇలా అన్నారు, చూడండి, శరీరం ఎలాంటిదో అలాంటి ఆహారమే అవసరం. అంతేకాదు, శరీరం అనేది చాలా వరకు మనసు మీదనే ఆధారపడి ఉంటుంది. మనస్సు ఏ విధంగా రూపొందుతూ ఉంటుందో శరీరానికి కూడా దానిని అనుసరించే క్రమక్రమంగా మారుతుంది. శరీరంలో కలిగే మార్పుకు అనుగుణమైన ఆహారాన్ని స్వీకరించాల్సి ఉంటుంది. ఇది సాధనలో ప్రధానమైంది. నామము, భావము, ఆహారము మూడు కూడా చాలా సక్రమంగా ఉండాలి. అలాగే పాగల హరనాథ్ ఒకటో భాగంలో ముప్పై ఆరు లెటర్లు ఏం చెప్పారంటే, ఏ వ్యక్తికి ఆ వ్యక్తి తన శరీరానికి అనుగుణమైన సాధన చేస్తుంటే సత్వర ఫలప్రాప్తిని పొందుతారు. అందువలన ప్రతి వ్యక్తి తన శారీరక నిర్మాణములు ఏ గుణం ప్రధానం ఉన్నదో గమనించి దానికి అనుగుణంగా సాధన కొనసాగిస్తే శీఘ్రంగా ఫలసిద్ధిని పొందుతాడు. ఇక శరీరం అనేది తీసుకునే ఆహారంపై ఆధారపడి ఉంటుంది, సందేహం లేదు. ఈ కారణంగా ఎలాంటి ఆహారం తీసుకుంటామో శరీరానికి దానికి అనురూపంగా తయారవుతుంది. ఆహారంలో అంతర్భూతంగా ఉన్న, అంటే ప్రధానంగా ఉన్న గుణమే శరీరం మీద ఆహా అధికారం చలాయిస్తుంది. కాబట్టి ఒక వంతు రక్తానికి, ఒక వంతు మాంసానికి, ఒక వంతు మజ్జకు వెళ్ళి ఒక వంతు మనసుకు వెళుతుంది. ఎన్నిగా డివైడ్ అవుతుంది. కాబట్టి అంతర్భూతంగా ఉన్న ప్రధాన గుణం ఏమిటో చూస్తుంది ఆహారంలో.
కాబట్టి అది సాత్వికమా రాజసికమా రజమా అనేది మనం ఆలోచించుకుని తినాలి. అందువలన సాధనకు మూలాధారం ఆహారమని ముందుగా గ్రహించాలి. One of the point. ఆహారం విషయంలో ప్రత్యేకమైన దృష్టిని నిలపాలి. Have to take special care about your food and habits. ఆహార వ్యవహారాలు చాలా జాగ్రత్తగా ఉండాలి, అక్కడంటే అక్కడ తిరగకూడదు కూడా. ఉదాహరణకి ఏం చెప్తున్నానంటే బాబావారు వ్యాధితో ఉన్నప్పుడు ఆ తరువాత వ్యాధి తగ్గి కోలుకునే సమయంలో కూడాను అనుభవించలేనటువంటి వైద్యులు తేలిక పదార్థాలతో పథ్యం నిర్ణయించి చెప్పడం మీరు గమనించి ఉంటారు కదా. తేలికైన ఆహారం ద్వారా శరీరం ఆరోగ్యవంతం అవుతుంది, అంతేకాదు సత్వగుణం కూడా ఉంటుంది. ఇక శరీరాన్ని రక్షించే శక్తి ఆ సత్వగుణం ఒక్క దానికి ఉన్నదని చెప్పడం అతిశయోక్తి కాదు అంటున్నారు. అందుకని ఏంటంటే ఫస్ట్ లిక్విడ్ డైట్ ఇస్తారు ఎవరికి? పేషెంట్కి. సెలైన్, లిక్విడ్ డైట్, కొబ్బరి బొండాలు. ఎందుకు ఆవకాయ పెడితే చచ్చి ఊరుకుంటాడు తిని. అందువల్ల liquid diet, solid next solid diet మెల్లగా. కనుక పండ్లు, దుంపలు, వేళ్ళు, కాయగూరలు, ఆకుకూరలు మొదలైనవి సాత్విక ఆహారం అవుతుంది. ఇక నెక్స్ట్ ఏంటంటే మత్స్య, మాంస, మద్య, ఉల్లి, వెల్లుల్లి మొదలైనవి కూడా తామసిక ఆహారం కిందకు వస్తాయి. శరీరాన్ని నిరోగంగా అంటే రోగరహితంగా చేసుకోవాలని అనుకుంటే చూడండి ఆప్షన్ ఆప్షన్ మనకిస్తారు. అందుకు మొదటగా చేయవలసిన పని ఆహారాన్ని సరిదిద్దుకునేందుకు ప్రయత్నించడమే. అందుకే కొంతకాలం పాటు పిలుపు భోజనాలు, ఇతరులను పెట్టే విందు భోజనాలు మనం దూరంగా ఉండడం మంచిది, వదిలిపెట్టడం మంచిది అంటున్నాడు. నెయ్యి, పాలు మళ్ళీ తీసుకోండి. అలాగే మత్స్య మాంసం తినటం ఒక్కముడిగా త్యజించండి. అంతేకాదు వాటి వల్ల ఆలస్యం కూడా వదిలేయండి. సో ఇక పండ్లలో విశుద్ధ సత్వం అనేటువంటి పండు బిల్వం, మారేడు పండు గొప్పదండి. నేను బిల్వ రసం బృందావనంలో తాగాను, బాగా అమ్ముతారండి, చాలా బాగుంటుంది బిల్వ పండు రసం. కనుక ప్రభువు ఏ విషయాన్ని వదల అన్నీ టీచ్ చేసుకోవచ్చు, అన్నీ వదలలేదు, ఏది కూడా వదలకుండా మనకు అన్నీ చెప్పాడు. కనుక ఇంకా ఏం చెప్తున్నారంటే ప్రభువు వారు, ఇక్కడికి వచ్చేస్తున్నాను స్మృతుల్లోకి. నీకు ఒక మోటార్ సైకిల్, మోటార్ కారు ఉన్నది అనుకో, దాన్ని నడపడానికి మొబైల్ ఆయిల్ అంటే పెట్రోల్ అవసరం కాదా? అలా కాకుండా నీ కారును తారు పోసి నడుపుదామని అనుకుంటే కారు ఏమైపోతుందో తెలిసిందే కదా. అలాగే మనస్సుని భగవాన్ వైపుకు ఎంత ఎక్కువగా మరలుతూ ఉంటే శరీరం కూడా అంత అధికంగా సాత్వికంగా రూపాన్ని సంతరించుకుంటుంది, మెత్తబడిపోతుంది.
చాలా స్మూత్గా తయారవుతుంది. అలాంటి సమయంలో శరీరానికి తామసికమైన ఆహారం అందించామనుకో, అప్పుడు శరీరం దాన్ని వంట పట్టించుకోలేదు, శరీరం రాను రాను పాడైపోతుంది. శరీరమే మనసు మీద పై చే చేసుకొని సంపాదించుకొని మనసుని సాత్విక పదం నుంచి కిందకి దింపేసి చేస్తుంది. అందుకని తీసుకున్న ఆహారానికి అనుగుణంగా రాజసిక తామసిక మార్గానికి రక్షించి మళ్ళించి తను తాను రక్షించుకుంటుంది. యంత్రం ఎంత సున్నితమైందో దాన్ని అంత జాగ్రత్తగా వాడుకోవాలి అని చెప్తూ ఉన్నారు ఆయన. మనం ఆహారం తినేటప్పుడు కూడా నివేదన చేసి తినాలండి, దాంట్లో దోషం పోతుంది. అందుకని ప్రభునామం స్మరిస్తూ ఆహారం తింటే కూడా ఈ యొక్క సాధనలో ఒక భాగం. మానవబలం లేనిది సాధన పట్టు పట్టలేం కదా, ఎందుకంటే ఆహారం ప్రధానం కదా. కాబట్టి అలాగే మూడులో రెండో పార్ట్లో కూడా లెటర్ నైంటీ వన్లో ఒక భలే చెప్పాడు. ఏం చెప్పాడంటే, ప్రియా, శరీరానికి మాదిరిగానే ఆత్మకు కూడా వేళకు ఆహారం అవసరం. ఇక్కడ ఆత్మ అంటే మనసు అని అర్థం. అది కొరబడితే ఆత్మ కూడా బాధపడి రోజు రోజు బలహీనపడుతుంది. తీసుకున్న ఆహారం యొక్క గుణగణాల మీదనే శరీర పాఠం అంటే నడక ఆధారపడి ఉంటుంది అయ్యా. అంటే మంచి ఆహారం తీసుకుంటే బాగుంటుంది, చెడ్డ ఆహారం తీసుకుంటే పాడైపోతుంది. ఆత్మ విషయంలో కూడా అంతే కదా. అంటే ఆత్మ సక్రమం అభివృద్ధి చెందాలంటే మంచి ఆత్మిక ఆహారం. ఏమి చెప్పారంటే ఋషులు సాధులు శాస్త్రాలు కూడా ముక్త కంఠంతో ఒకే కంఠంతో ఏం చెప్పారు తెలుసా? కృష్ణాజీ నామ ప్రభావం గురించి ఘనంగా ప్రకటించారు. ఆధ్యాత్మికంగా పురోగమించదలిచిన వారు ఎవరైనా if want developed philosophically నామాన్ని మరో కొందురుగాక. కాబట్టి ఏమన్నా కృష్ణాజీ పైన పూర్తిగా ఆధారపడి depend upon Krishna and take name అంటే ఆయన కోసమే నువ్వు జీవించాలి, ఆయన కోసమే బ్రతకాలి. బట్టలు ఇచ్చింది ఆయనే, బిడ్డనిచ్చింది ఆయనే, శత్రులు ఇచ్చింది ఆయన, అన్నీ పూర్తిగా ఆధారపడాలి. కాబట్టి అప్పుడేమవుతుంది, మన సహనం వస్తుంది, శాంతం వస్తుంది, మనం నామం చేయగలుగుతాం. కాబట్టి ఎంత అమూల్యమైన సిద్ధిని కూడా వదిలే ఆరాట పడకు. సిద్ధి లభించి లభించకుండా ఏమీ పట్టించుకోకుండా సర్వదా నామస్మరణ కొనసాగిస్తూ ఉండి ధన్యుడు అవుతావు. అంటే అందుకే ఉన్న దిక్కు దిక్కు శూన్యుడే నామం చేయి. ఏమి పట్టించుకుంటే మనసు ఖాళీ అవుతుంది, ఆ మనసు ప్రభు ప్రవేశిస్తాడు, ప్రభునామం ప్రవేశపడుతుంది, తద్వారా ఆధ్యాత్మ పురోగమిస్తావు అని అభిప్రాయం. కుసుమహర కుసుమహర కుసుమ.